Climax point.
తృప్తి లేని జీవితం వ్యర్థము, తృప్తి ఉన్న మానవుడు ధనవంతుడు, ఆశ లేని వాడు ధనవంతుడు.
గురువు చెప్తే నాకు అంటే నాది అజ్ఞానం కాబట్టి ఏది గురువు ఏది అంటే
ఎక్కర్లేదు, ఆ మార్గంలో నడుస్తుంటే అయిపోతుంది అంతే. రమణుడు 5 రూపాయలు కుక్కు కొనుక్కున్నాను, అయిపోయింది, వదిలేశాను. నేనను తొలి తలంపు ఎత్తట నుండి పుట్టుచున్నదో పరిశీలించిన మనసు అందులయమవును. ఇదే తపస్సు. తపస్సు అంటే ఏంటి? ఏం చెప్పలేదు, లోపల నేను అని ఆలోచన పుట్టక దాన్ని నరికే అయిపోయింది. ఇంకా తపస్సు చేసేవాడు పోయాడు. మంత్రం నేను అనే రామ అనగా దాన్ని నరికే, ఇంకా మంత్రం లేదు అయిపోయింది.
రామ్.
కూర్చో.
ఈ దేహము 1996లో అరుణాచలము వెళ్ళినది. అక్కడ 5 రూపాయల బుక్ నేను ఎవడనని కొనుక్కున్నాను. ఆ తర్వాత అక్కడే 40 రోజుల పాటు ఉన్నాను రెండోసారి, మళ్ళా మూడోసారి 40 రోజుల పాటు ఉన్నాను. అప్పుడు తెలిసింది సింపుల్ లివింగ్ హై థింకింగ్. అక్కడ 4 రూపాయలు
Simple living I thinking.
ఇస్తే 4 ఇడ్లీ ఇచ్చేవాళ్ళు, దాన్ని పొద్దున్నే తీసుకునేవాడిని. ఏం పొద్దు ఏం కాలేదు అసలు.
వాటర్
మీకు ఇన్ని ఆలోచనలు వచ్చి చూసారా?
గురుగారు మన
ప్రేమ అంటే ఇలా జీవించడమే ప్రేమ, అంతే తప్ప గురువుకి ఏం చేయక్కర్లేదు.
రామ్.
సరే, అప్పుడు కావ్యకంఠ గణపతి ముని గారు ఫస్ట్ వచ్చినప్పుడు తపస్సు అంటే ఏమిటి అని అడిగారు. అప్పుడే తొలిసారిగా భగవాన్ నోరు విప్పారు. నేనను తలంపు ఎతట నుండి పుట్టుచున్నదో పరిశీలించిన మనసు అందులయమగును. ఇది ఏ తపస్సు, ఇది ఏ తపస్సు, ఇది ఏ తపస్సు అన్నారు. ఆహాహా, తపస్సుకి ఇంత తేలికగా చెప్పిన వారు ఇంతవరకు నేను చూడలేదు భగవాన్ అన్నారు. అంతే, మంత్రముగ్ధుడైపోయి ఇతనికి భగవాన్ శ్రీ రమణ మహర్షి అని పేరు నామకరణం చేసేసారు కావ్యకంఠుడు. ఆయన మంత్రద్రష్ట. ఆయనకి ఆకలేసి ఆహారం పెట్టకపోతే ఈ బిల్డింగ్ కూలిపోవంటే కూలిపోతుంది. అప్పుడు చెప్పారు, నాయన ఎటువంటి ఆకలి అటువంటి కోపతాపాలు ఉండకూడదు అని నాయనకి బోధ చేశారు. ఆ తర్వాత ఆయనకు ప్రచారం చేసుకున్నారు. కాబట్టి మనలో గాఢ నిద్రలో నేను అనే ఒక్క ఆలోచన చేయండి, యావత్తు సృష్టి మొత్తం 14 లోకాలు నీకు ఇచ్చేస్తాను గాఢ నిద్రలో. అంటే అక్కడ no mind, no world, no God.
అక్కడ మళ్ళా నేను అని లేయిస్తేనే లోపల కదిలికే పంచభూతాల సృష్టి. అంటే ఈ సృష్టి నీ నుంచి పుట్టిందా, సృష్టి నీ నుంచి నువ్వు పుట్టావా? ఉదాహరణకి సూర్యుడి నుంచి సూర్యుడు కిరణాలు పుట్టాయా, కిరణాల నుంచి సూర్యుడు పుట్టాడా? నా నుంచి నేననే దాని నుంచి ఈ జగత్తు పుట్టిందా, జగత్తు నుంచి నేను పుట్టానా? ఒకసారి విచారం చేయండి. గాఢ నిద్రలో జగత్ అంటే జీవుడు అనేవాడు లేదు, మనసు నిద్రపోయింది. అక్కడ జగత్ అనేది లేదు. అక్కడ మూడోది ఈశ్వరుడు లేడు. అంటే జీవుడు ఎప్పుడైతే నిద్రపోయాడో వాడి కల్పనే జగత్తు, వాడే ఈశ్వరుడు. అంటే ముత్యపు చెప్పలో వెండిలాగా కల్పించబడింది. ఇదే రజ్జు సర్ప భ్రాంతి అంటారు. రజ్జు ఉంటే సర్పం లేదు, సర్పం ఉంటే రజ్జు లేదు. ఉదాహరణకి బావి దగ్గర ఒక ఆమె వెళ్తే పాము ఉంది, పాము కనపడే భయం వేసేసింది. వెంటనే పాము పాము అరుచుకుంటూ పరిగెత్తారు. అంతలో పక్కనోళ్ళు వచ్చి లైట్ వేసి కర్రలు తీసుకొచ్చారు. అంతలో ఒక వ్యక్తి వచ్చి లైట్ వేశాడు. లైట్ వేస్తే అక్కడ తాడే ఉంది కానీ పాము లేదు. ఇది వేదాంతంలో గొప్పది, రజ్జు సర్ప భ్రాంతి, భ్రాంతి అంటారు.
రజు సర్ప భ్రాంతి అంటారు దాన్ని. అంటే దీన్ని వేరే దానికి ఒక చూసి వేరేగా మనం ఊహించుకోవటం.
ఊహించుకుంటాం. మరి గాఢ నిద్రలో రజ్జువే ఉన్నది అంటే పరమాత్మే ఉన్నాడు. సర్పము భ్రాంతి. గాఢ నిద్రలో నీకు దేహము లేదు, ప్రాణము లేదు, మనసు లేదు, ఇంద్రియములు లేదు, ఈ సృష్టిలో ఈ తాలూకు ఒక్క ఆలోచన కూడా లేదు. అంటే ఈ మనసు కల్పించింది భ్రాంతి అంటారు. మళ్ళీ అక్కడ ఎట్లయితే లైట్ వేసి విచారణ చేస్తే అక్కడ తాడే ఉంది కానీ ఎప్పుడూ పాము లేదు, అప్పుడు భయం పోయింది. అట్లాగే ఎప్పుడూ లోపల ఉన్న ఆత్మ క్షేత్రజ్ఞుడే కానీ ఈ సృష్టి లోపల ఎప్పుడూ లేదని జ్ఞానికే అర్థమవుతుంది. అందుకని జ్ఞాని ఎలా కూర్చున్నా భయం ఉండదు అన్నమాట. అక్కడ ఉన్నదే తాడని తెలిసిన తర్వాత పట్టుకుంటావుగా, భయం లేదుగా. అందుకే జ్ఞానికి పాములు వచ్చినా భయం లేదు, ఇది చచ్చిపోతున్నా భయం లేదు. ఎందుకంటే చచ్చేది ఒక వస్త్రం లాంటిది. లోపల నేను చంపే శక్తి జడానికి శక్తి ఉండదు. అంటే చైతన్యాన్ని జడానికి చంపే శక్తి లేదు. చైతన్యం ఆధారంగా జడం పనిచేస్తుంది. అంటే ఉదాహరణకి ఈ బల్బులన్నీ కలిసినా దాని వెనకాల ఉన్న కరెంటును చంపలేదు, ఆ కరెంటు శక్తితో ఇది పనిచేయదు. ఉదాహరణకి మనోబుద్ధులు జడము, లోపల వెలుగుతుంది ఆత్మ. ఉదాహరణకి ఒక సినిమాకో నాటకానికి వెళ్ళాం, అక్కడ నాటకంలో సినిమాలు ఎప్పుడూ లైట్ వెలుగుతూనే ఉంటుంది. ఆ సభలోకి వచ్చినప్పుడు నాటకం ఆడుతున్నంతసేపు ఉంటుంది, నాటకం ఉన్నప్పుడు ఉంటుంది, నాటకం అయిపోయిన తర్వాత కూడా అది వెలుగుతూ ఉంటుంది. కానీ అక్కడ ఆపచ్చు. కానీ ఇక్కడ ఈ లోపల మనోబుద్ధులు జీవితం అంతా గడుస్తున్నా కూడా లోపల ఒక వెలుగుంది, అదే ఆత్మ వెలుగు, అదే వెలుగు, అదే లైట్ అంటారు. కాబట్టి అందరిలో ఉన్న లైటు ఆత్మ, దానికి ఒక ఉపాధి అంటూ లేదు, దాన్ని నిర్వచించడానికే లేదు. అందుకనే గార్డెన్ నిద్రలో మనం ఆ లైట్గా ఉన్నాము.
పొద్దున్నే లేవగానే లోపల తలపే వేసుకున్నావు, ఎన్ని తలపలు వేసుకున్నా అవి తలపలే. ఉదాహరణకు కోటి కార్లు ఉన్నాయి, నేను వేసుకున్నాను, కోటి కార్లు బయట ఉంటాయి, కోటి కార్లు నాకున్నని తలపేసుకుంటుంది. ఆ కోటి కార్లు అక్కడే ఉన్నాయి. మళ్ళా గాఢ నిద్రపోయినప్పుడు ఈ మనసుకి ఒక్క తలంపు కూడా లేదు. అంటే కోటి కార్లు లోపల తీసుకెళ్ళిందా? కనీసం తలపు గుర్తుందా? లేదు. దీన్ని డిటాచ్మెంట్ అంటారు. గాఢ నిద్రలో నీకున్న ఆలోచనలన్నీ ఆగిపోయి డిటాచ్ అయ్యి ఒక్క ఆలోచన కూడా లేదు. కొన్ని గాఢ నిద్రలో ఎవరికైనా సాయం చేస్తావో చెప్పు, అక్కడ సాయం చేయటానికి రెండో వాడే లేడు. ఇదే భగవాన్ బోధ. నువ్వు ఎవరికి సాయం చేస్తావు? రెండో వాడే లేకపోతే చెయ్యి, గాఢ నిద్రలో ఎవరికైనా సాయం చెయ్యి. భూమి మొత్తం నేను ఇచ్చేస్తా గాఢ నిద్రలో, ప్రపంచంలో బంగారం అంతా ఇస్తా గాఢ నిద్రలో, పంచభూతాలు సృష్టిస్తా, కరెన్సీ అంతా ఇస్తా. ఏది చేయటానికి రెండో వాడు లేది. ఒకవేళ చేశావు, కళలో నీకు కోటి బెంచ్ కార్లు ఉన్నాయి, మెలకువలో కోటి కోట్లు క్యాష్ ఉంది, కోటి కోట్లు క్యాష్ నాది అన్నాడు ఒక వ్యక్తి. ఆ కోటి క్యాష్ బ్యాంకులో పెడితే డిపాజిట్ చేస్తే అక్కడ నాకు కోటి కోట్లు క్యాష్ డిపాజిట్ ఉన్నది. కళలో నాకు కోటి కార్లు ఉన్నాయి, కోటి కార్లు తీసుకెళ్ళి మెలకులో బ్యాంకుకి వెళ్ళి లోన్ ఇవ్వమంటే నవ్వుతారు. అది కళలో కోటి కార్లు ఉంటే నేనేం చేసుకుంటాను, మెలకులో ఒక కారు తీసుకొచ్చినా 50 లక్షలు నేను లోన్ ఇస్తానే కానీ కళలో కోటి కార్లకి విలువ లేదు అంటాడు. ఇప్పుడు వీడేం చేయాలి? ఈ కోటి కార్లు కనుక కళలో బ్యాంకుకి వెళ్తే అయ్యా అబ్బా కోటి కార్లా ఇదిగో నేను ఇస్తున్నాను 50 లక్షల కోట్లు తీసుకొని కళలో బ్యాంకి ఇది పెట్టి ఆ కోటి కార్లు లోన్ పెట్టి ఆ డబ్బు బ్యాంకులు ఇస్తాను. అంటే మెలకువలో ఆస్తి మెలకువలోనే చెల్లుతుంది, కళలో ఆస్తి కళలోనే చెల్లుతుంది.
కళలోనే చెల్లుతుంది,
నిద్రపోయినప్పుడు మెలకువ ఆస్తి లేదు, కళలో ఆస్తి లేదు.
కళ ఆస్తి.
చచ్చిపోయాడు అందుకని తలపలు మోసుకెళ్తాడే కానీ ఏది ఒక్కటి బియ్యం గింజ కూడా శ్మశానానికి తీసుకెళ్ళడు.
నమస్తే, thank you. దూరం వచ్చిన మనకు శ్రీనివాస్ గారికి నమస్కారం.
ఇది పట్టుకోవటం అంటే ఇది పట్టుకోవటం అంటే భగవాన్ బోధ.
మేము సినిమాలు అప్పుడప్పుడు అక్కడక్కడ కలుసుకొని ఉండేవాళ్ళు.
మీ పేరు కూడా నేను మొన్న చూడటమే, అసలు వెళ్ళలేదు ఎప్పుడు.
వెళ్ళలేదా?
మీది నేను వెళ్ళలేదు పేర్లు, అంటే ఎప్పుడు చూడలేదు కదా
అలాగా, అదే మేము అక్కడక్కడ కలుసుకుని ఈ ఫైనల్లో గురుగారు మా గేషాలో కలిసారు. ఈ ఆత్మ ఫైనల్లో అప్పుడప్పుడు మాట్లాడుకుంటున్నాము.
నేను. ఇట్లా ఈషా గీషాలకి వెళ్ళదు అసలు, అసలు వెళ్ళను, అసలు ఏ గురువుల దగ్గర కూడా వెళ్ళదు.
ఇన్నర్ ట్రావెల్ ఎక్కువ వెళ్ళలేదు మేము, వెళ్ళలేదు. మా గురించి మాకు బయట ప్రపంచ విషయాలు ఎలా తెలిసి గురుగారు ఎలా మీరు ఈ మధ్య కనుక్కున్నారు అట్లా? అది
గురుగారు ఒకసారి యూట్యూబ్లో విని ఫోన్ నెంబర్ ఉంటే ఒకసారి ఫోన్ చేశాను కలవాలి.
ఏ పాయింట్ గురుగారి దగ్గర నచ్చింది మీకు? అంటే ఏం లేదు,
పాయింట్ ఏం లేదు అసలు, మౌనమే పాయింట్.
మనమే పాయింట్, మౌనే పాయింట్.
మౌనమే పాయింట్.
గుడ్.
మనం అడిగితే ఏదో పాయింట్ చెప్తారు కానీ.
ఓ అడగటానికి చెప్పడానికి ఏం లేదా గురుగారిని?
అంటే గాఢ నిద్రలో నేనెవరిని అడిగితే నేను చెప్తాను. అంటే కోటి కోట్ల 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 ప్రశ్నలు అడిగినా కూడా అది దానికి జవాబు ఒకటే, లోపల ఉన్నటువంటి ఆత్మ. ఆత్మ ప్రశ్న అడగదు, జవాబు దానికి అవసరం లేదు. అందుకని గాఢ నిద్రలో మనసు ఆగిపోయింది కాబట్టి అక్కడ ఏ ప్రశ్న లేదు కాబట్టి మెలకువలోనే అన్ని తలపులు తీసుకొని పోయింది. ఎన్ని కోటి శాస్త్రాలు చదివినా ఈ మనసే నేను ఇన్ని కోటి శాస్త్రాలు రాశాను, కోటి పుస్తకాలు రాశాను అంటది. అక్కడ చదివేది కూడా నేను కోటి పుస్తకాలు చదివాను, 4 వేదాలు చదివాను అంటది మనసు. ఓహో, ఇలా ఒక పండితులు ఒక పెద్ద సభ ఏర్పాటు చేసుకొని ఒక 1000 మంది భోజనాలు చేసి సాయంత్రానికి సతమతం అవుతూ ఈ 4 వేదాలు చదివిన ఏంటి అని విశ్లేషణ చేస్తూ సాయంత్రం సభ ముగించేటప్పుడు వాళ్ళకి సమాధానం దొరకల. అటుగా వెళ్తుంటే ఒక కాపు మేకల్ని దోచుకుంటూ వెళ్తుంటే అతను అడుగుతాడు, అంటాడనమాట, మోక్షం ఎవరి పని, నేను పోతే ముక్తి అన్నాడంతే. ఒరే ఏంట్రా నువ్వంటే, అవునయ్యా బాబు ఈ మనసు పోతే మోక్షమే కదా, దానికి వేదాలు ఎందుకు అన్నాడు.
నేను పోతే ముక్తే,
ఓ నీ దుంప దగ్గర మేము ఎన్నో సంవత్సరాల నుంచి తల బాదుకుంటున్నాము, పుస్తకాలు చదువుకుంటున్నాము, నువ్వు మేకలు కాసుకున్నాడు, నేను పోతే అంటే ఆ మనసు పోతే ముక్తే కదా అన్నాడు. గార్డెన్ ఏదో మనసు లేదు కదా ముక్తి. భావనయో మనుష్యానం కారణం బంధమోక్ష. ఒక చిన్న ఆలోచనే బంధము, ఆలోచన లేకపోతే అదే మోక్షం. అందుకని మోక్ష సన్యాస యోగము భగవద్గీత. ఆ మోక్షం వస్తే ఇంకా కోటి మంది కృష్ణులు ఎందుకు, రాముళ్ళు ఎందుకు, బుద్ధుళ్ళు ఎందుకు? మోక్షం వాటికి బంధం ఉన్నవాడికి కావాలి, సంఖ్యలు ఉన్నవాడికి కావాలి, న్యాయమూర్తులు. సంఖ్యలే లేని ఎందుకు? వాళ్ళకి సంఖ్యలు ఉన్నాయిగా, పోలీస్ ఆఫీస్ సంఖ్యలు ఉన్నాయి, జడ్జి గారి సంఖ్యలు ఉన్నాయి, కోర్టు జైలు సూపరింటెండెంట్ సంఖ్యలు ఉన్నాయి, అందరికీ సంఖ్యలు ఉన్నాయి.
కోర్టు ఎందుకు, సంఖ్యలు ఉండే వాళ్ళే తీర్మానం చేస్తారు జనానికి.
మానసిక సంఖ్యలు. అందుకనే మానసిక సంఖ్యల్లో ఉన్నవాళ్ళు ఈ ప్రపంచానికి ఎవరికీ శాంతినివ్వడు, దుఃఖం ఇవ్వటం తప్ప. మానవుడు తాను దుఃఖపడుతూ ఇంకొక మానవుడికి దుఃఖం ఎక్కువగా ఇచ్చే జన్మ ఏంటంటే మానవుడే.
మానవుడే.
ఏ ప్రాణి ఇంత దుఃఖం ఇవ్వదు.
అబ్బా, అంటే మనం పడుతూ మన దుఃఖాన్ని ఇంకోటి ఇవ్వటం.
వాడికి ఇష్టం పంచుతాం, నువ్వు కూడా దుఃఖించు, నేను దుఃఖపడుతూ నువ్వు నవ్వుతావేంటి?
రా
ఏడు,
ఏ నాకు లాభం వచ్చింది, నాకు లాభం వచ్చింది, నువ్వు నా చేతిలో తీసుకుని నువ్వు లాభం పొందు అంటే దుఃఖం ఎలా?
అది పోతే దుఃఖమే కదా. కానీ ఏ జంతువు కూడా
చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ ఏంటంటే ఇది గురుగారు విషయం ఏంటంటే ఒక క్లైమాక్స్ విషయం అనమాట. ఇది అందరికీ కొంచెం స్టార్టింగ్ మెయింటైన్ చేసేవాళ్ళకి అంత కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఇది భగవాన్ రమణులు కూడా చాలామంది కూడా కన్ఫ్యూజ్ అయ్యిన విషయమేనమాట. నువ్వెవరు అంటే నేనే నేనే నేను తెలీదా అనుకుంటున్నావు, నేనే దేహాన్ని చూసి నేనెవరు అన్నప్పుడు నేను పలానా రాము లక్ష్మణ్ అనుకున్నా కానీ ఈ నేను కాదు అన్న సంగతి చాలా తర్వాత మనకు అర్థమవుద్ది రియల్గా.
ఇది నేను నేను నేను, ఇది నేను కాదు, నేను నేను కాదు, కోహం నేను కాదు, సోహం అది నేతి నేతి.
మేను మేను సోహం.
ప్రపంచం నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు, దేహం నేను కాదు, ప్రాణం నేను కాదు, మనస్సు నేను కాదు, బుద్ధి నేను కాదు. ఇంకా వెనకాల ఉంది ఎవరు? మౌనం, దక్షిణామూర్తి అంతే. అందుకని ఆత్మ గురించి చెప్పటం కానీ, ఆత్మ గురించి వినటం కానీ, ఆత్మను చూసంటే అజ్ఞానము,
ఎవరన్నా చూశారంటే
పరమ అజ్ఞానము అంతే. ఆత్మను ఎలా చూస్తావు?
చూసేదే ఆత్మ అయితే.
ఉంటావు అంటే బీయింగ్ అనమాట. ఆత్మ is being, అది డూయింగ్ కాదు, మాయ.
ఓ చూసేదంతా ఇప్పుడు మాట్లాడేదంతా రూప మనసే, కల్పతమైన మనసే.
మనసు వెనక ఉన్న ఆత్మని ఎలా చూస్తావు? తల్లి గర్భంలో శిశువు ఉంది, అప్పుడే 6వ నెల శిశువు. ఈ తల్లి లోపలికి వెళ్ళి శిశువుని చూసిందంట. అట్లా ఉంటుంది. తల్లి గర్భంలో ఉన్న శిశువు తల్లి మనసు ఎలా చూస్తుంది? అట్లాగే మనసు వెనకాల ఉన్న ఆత్మను మనసు ఎలా పట్టుకోగలదు?
అందుకని ఆత్మ అంటే జ్ఞాని. జ్ఞాని నిన్ను, నేనే జ్ఞాని, జ్ఞానికి నాకు భేదం లేదు.
జ్ఞాని అది.
పరమాత్మ వేరు, నేను వేదంటే అప్పుడు రాముడో కృష్ణుడో తీసుకో. ఇక్కడ నేను పరమాత్మ అయినప్పుడు ఇంకా ఇంకొక పరమాత్మ, పరమాత్మ వేరు నేను వేరు కాదు, పరమాత్మ నేను ఒక్కటే అనేది అభేద భావన. ఇది పరమ పావనమైనది. అందుకని భగవాన్ నడిచే దేవుడు అంటే మనం అందరం కూడా తెలుసుకుంటే నడిచే దేవుడు అంతే, అందరూ నడిచే దేవుళ్ళే.
మనందరం మనుషులు.
నా దృష్టిలో నడిచే దేవుళ్ళే. మీ తలుపులు ఉన్నాయి కాబట్టి నేను పాపాత్మ అంటే పాపంతో నడుస్తుంటుంది, పుణ్యాత్మ అంటే పుణ్యంతో నడుస్తుంటుంది. తలుపు
ఈ మూట నెత్తిన పెట్టుకొని ఏ మూట? పుణ్య మూట, పాపాల మూట.
నా అంత పాపాత్ముడు ఈ సృష్టిలో లేడు అని చెప్పి నోరు మూసుకో అన్న దాన్ని మార్చేశాను. ఏ నేను చెప్పిన మాట వినన్నాను, నా సర్వెంట్ కదా మనసు, నా అంత పుణ్యాత్ముడు లేడు ఈ ప్రపంచంలో అనుమన్నా అనేసింది. ఏ రెండు తీసేయమన్నా, నేను నా అంత పాపాత్ముడు లేడు, నా అంత పుణ్యాత్ముడు తీసే, ఏ నేను పరమాత్మను పెట్టుకున్నాను, నోరు మూసుకొని పెట్టుకుంటుంది మనసు.
రెండు లేవు
నోరు మూసుకొని లోపల పెట్టు. ఆఫీసర్ ఆల్రెడీ ఏ నోరు మూసుకొని ఫైల్ లోన్ పెట్టు, నోరు మూసుకొని లోపలికి వెళ్ళి మనసా.
అంటావు కదా,
ఏంది నువ్వు నాకు అవుతావు, నేను చెప్పిన మాట విను నువ్వు, నువ్వు బానిసవు నాకు, చదివేంటి అంతే.
నీ మాట నేను ఎందుకు అంటాను? ఇది తింటే చాలా మందికి ఫీజులు పోవడానికి ఛాన్స్ కూడా ఉన్నాయి గురుగారు. అంటే క్లైమాక్స్ విషయం మాట్లాడేది ఇది. మేము ధ్యానం చేస్తే కళ్ళు మూసుకుంటే మేము ధ్యానం లేస్తే ఏదో మాకు ఏదో ధ్యానంలో ఐదు వస్తాయి, కథ జన్మలు వస్తాయి, ఇవి వస్తాయి అని ఎక్స్పెక్టేషన్ తోటి చాలామంది మేమంతా కూడా అంతేనంటావా?
అంటే జన్మలు ఉన్నాయంటే కర్మ ఉన్నట్టే. యాస్ట్రల్ ట్రావెల్ కూడా అబద్ధమే.
ఆశ ట్రావెల్ లోపల ఇంకొక
స్థూల సూక్ష్మ కారణ శరీరం ఉంటుంది. ఈ స్థూల శరీరము జడము, సూక్ష్మ శరీరము లోపల ఉన్నటువంటి వాసనలు బట్టి బయటికి కొన్ని వస్తాయి, కొద్ది జన్మల తాలూకు వాసన.
దానిలోని తాలూకులు వాసన్స్ అది కూడా భ్రమే.
ఉదాహరణకి మీ ఇంట్లో 25 కిలోల బస్తా బియ్యం వేశారు, కానీ బియ్యం అట్లాగే ఉంటాయి, 1 కేజీ తీసి వండుతారు, 24 కిలోల లోపల ఉంటాయి బియ్యం, అట్లాగే వాసనలు ఉంటాయి. ఈ వాసనలే
ఓ గత జన్మలు అనేది అనుభవాలు.
యాస్ట్రల్ ట్రావెల్ కూడా అదే అదే మొత్తం లోపల 25 కిలోల బస్తా ఖాళీ చేశారు, ఖాళీ అక్కడ యాస్ట్రల్ ట్రావెల్ లేదు.
యాస్ట్రల్ ట్రావెల్ కూడా అదే. ఖాళీ చేసావు అనుకో ఏం లేదు
అక్కడ ట్రావెల్ చేయడానికి అంతటా నిండి నిబిడీకృతం ఉంటాం. నేను కదలటానికి చోటు ఏదా అన్నది భగవాన్.
ఉన్నప్పుడు అబ్బబ్బా ఓ
సినిమా తెర కదులుద్దా? అది కదలటానికి చోటు లేదు. అది మన అసలైన స్వరూపం.
అది భగవాన్ దగ్గర ఒక అతను శిష్యుడు, భగవాన్ నేను వెళ్ళిపోతున్నా నాకు బాధగా ఉంది అని అన్నాడంట శిష్యుడు. అప్పుడు మేము బుక్లో చదివినాడు అనిపించింది. భగవాన్ కోపాడంట, నువ్వు వెళ్ళిన చోట నేను లేనంటరా అన్నాడంట.
అమెరికా నుంచి ఎవరో వస్తే ఎక్కడున్నారంటే నీ ఎక్కడికి ఎందుకు వచ్చా, నేను అక్కడ లేనా అన్నారు.
వచ్చి అదే మాట అన్నారు.
ఎక్కడున్నారంటే అదిగో పలానా బీచ్ రోజున 5వ పిల్లల దగ్గర మీరు కూర్చుంటారు ఇద్దరు భార్యాభర్తలు. మళ్ళీ 2 గంటలు కూర్చొని ఇంటికి వెళ్తారు. 4 అంతస్తులో చిన్న ఇల్లు, మీ భార్యాభర్తలు దాంట్లో ఉంటారు
మొత్తం చెప్పాడు మొత్తం.
ఆయన ఒకేసారి 14 శరీరాలు నేను ధరించగలను అన్నాడు. ఇలాంటి శరీరాలే అమెరికాలో కానీ, చైనాలో కానీ, పాకిస్తాన్లో కానీ ఒకేసారి నేను సృష్టించుకోగలను.
ఆత్మకుండా ఎనర్జీ శక్తి అది, సుప్రీం పవర్ అది.
అదే ఆత్మకి పవర్, సుప్రీం పవర్ అది. అది నిరాకార పంచభూతాలు శాసిస్తుంది. వర్షం పడంటే వర్షం పడాల్సిందే, దాని మాట వినాల్సిందే.
వినాల్సిందే.
భూకంపం ఆగంటే ఆగాల్సిందే, పడంటే భూకంపం రావాల్సిందే.
గురూజీ 14 అంటే మరి పరిమితం అయిపోలేదా గురూజీ? 15 ఎందుకు కాకూడదు?
ఏది ఎన్నైనా వేసుకోవచ్చు
శరీరాలు ఎన్నైనా వేసుకోవచ్చా?
అకౌంట్
అంటే ఉంటే ఆయన డిక్లేర్ అయినా ఆయన అన్ని శరీరాలు ఆయనయే కదా,
ఓకే,
14 ఎందుకు లిమిట్ అంటారా?
అన్ని శరీరాలు ఆయనయే కదా. ఇప్పుడు ఇల్లు ఉంది, ఇల్లు కూడా నాదే కదా. ఇక్కడ చైతన్యం అయినప్పుడు ఇది నాదే కదా.
100%.
ఇక్కడ చైతన్యం అయినప్పుడు మన ఇద్దరిది అంటాం. ఇక్కడ ఉన్న ఆ 8 మంది మన చైతన్యం అనుకో, ఇది మందే ఇక అంతే, మనకు అందరికీ ఒకటే కదా.
మన అంటాం. అంటే వాళ్ళు ప్రపంచం అంతా మనుషులు కలుపుకుంటే అంతర్ది అంటాం.
ఇప్పుడు రామలక్ష్మణ కూడా భేదం ఉంటుంది, ఆస్తులు రాసుకోవాలి, శరీరం పోవాలి. మనం ఆత్మలైనప్పుడు ఇంకెందుకు అసలు దగాది ఎందుకు ఉంటుంది? ఆత్మాత్మ పోట్లాడుకోదుగా.
ఈ రూప పోట్లాడలన్నీ రూపానికి సంబంధించి నామరూపాలు.
నామరూపాలు అంతే. లోపల నేను ఈ శరీరము, ఈ పేరుతోటి రిజిస్టర్ కావాలి అయితే ఈ భూమి అంతా రిజిస్టర్ చేస్తాను, శరీరం వచ్చి తీసుకోండి, మనసు రాకూడదు. లేదా ఈ ప్రపంచం మొత్తం ఉచితంగా ఇస్తాను, మనసు వచ్చి తీసుకొని పోండి. అందుకని ఓన్లీ తలపులు ఉంటాయి
Good, thank you, nice meet.
లోపల.